అందరికీ నమస్కారం. తెలుగు సాహితీ బాల కార్యక్రమంలో తెలుగు తల్లిని ప్రశంసిస్తూ ప్రముఖ విప్లవ కవి శ్రీరంగం శ్రీనివాసరావు గారు రాసినటువంటి ఒక గీతంతో ప్రారంభిద్దాం. అదివో తెలుగు తల్లి అందాల నిండు జాబిల్లి, ఆనందాల కల్పవల్లి, అదే నీ తెలుగు తల్లి. పదవోయి తెలుగువాడ అదే నీ తెలుగు మేడ, సంకెళ్ళు లేని నేల సంతోష చంద్రశాల, కనవోయి తెలుగు రేడ అదే నీ తెలుగు నేల. అదిగో సుదూర నేల కనవోయి తెలుగు వీర, పదవోయి నిర్భయంగా పదవోయి నిశ్చయంగా, కదలవోయ్ ఆంధ్ర కుమార నిద్ర లేవబోయ్, నవయుగం నిర్మించగ సాగబోయ్ కదలబోయి ఆంధ్ర కుమార అంటూ తెలుగు వాళ్ళందరినీ కూడా మేల్కొలుపుతూ పాడినటువంటి గీతాన్ని విన్నాము. ఈ రోజున ఇద్దరు కవుల ప్రస్తావనలో భాగంగా మొదటి కవి మనందరికీ తెలిసినటువంటి గోన బుద్ధారెడ్డి గారు. వీరు రాసినటువంటి నిర్వచనోత్తర రామాయణం తెలుగులో మొట్టమొదట ద్విపదలో రాసిన రామాయణం గోన బుద్ధారెడ్డి గారు రాసిందే. ఇది ముఖ్యంగా జనసామాన్యంలో పామర జనుల్లో ఒక గీత కావ్యంగా చాలా ప్రముఖంగా ఉంది. ద్విపద అంటే రెండు పాదాలు ఉంటాయి కాబట్టి పాడుకోవటానికి వీలుగా ఉంటుంది. వీరు 1200 1300 మధ్య కాకతీయ పరిపాలనా కాలంలో మహబూబ్నగర్ జిల్లాలోని వర్ధమానపురం ప్రాంతాన్ని పరిపాలన సాగించారు. వీరు తెలుగులో మొట్టమొదటిసారిగా రంగనాథ రామాయణాన్ని ద్విపదలో రచించారు. ఈ యొక్క రంగనాథ రామాయణంలో వాల్మీకి రామాయణంలో లేనటువంటి అనేక సంఘటనలను దీంట్లో చొప్పించారు. ఉదాహరణకి ఉడత సహాయం చేయడం దగ్గర నుంచి రావణ బ్రహ్మ శ్రీరాముని యొక్క గొప్పతనాన్ని, రామబాణం విలువను చెప్పడం గురించి అనేక ఉదంతాలు ఉన్నాయి. ఈ రోజున రావణాసురుడు శ్రీరాముని యొక్క రామబాణం విలువని, గొప్పతనాన్ని ప్రశంసిస్తూ చెప్పిన పద్యాన్ని మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. నల్లయో రఘురామ నయనాభిరామ విల్లు విద్యకు గురువు వీరావతార కరసర లాఘవ క్రమ కళా నిపుణత స్ఫురదురు చాప సంతోషి కృపాన భుజసార దురముష్టి భువన విఖ్యాత విజిత రిపువ్రాత విక్ర విజేత సమేత మానవ రాజకుమార కంఠీర వాసవ్య దివ్య శస్త్రాస్త్ర సంపన్న స్పార ఘోర క్షయ బాణ తూనీర వీరాగ్రగణ్య యో విశ్వశరణ్య బాపురే రామ భూపాల లోకముల నీ పాటి విలుకాడు నేర్చునే కలుగా పాటించి పురముల పైబడ్డ హరుని ఏటొప్పు నిందు నీయే టుప్పుగాక. దీని నేపథ్యం గురించి, భావం గురించి చెప్తాను. శ్రీరామచంద్రుడు వానరులతో కలిసి వారధి నిర్మించుకొని లంకకి వచ్చిన తరువాత యుద్ధానికి సన్నద్ధవుతున్న సమయంలో ఉత్తర దిక్కున రావణాసురుడు వచ్చి తన యొక్క గొప్పతనాన్ని రాముడికి ప్రదర్శించాలి అనే ఉద్దేశంతో 10 తలలు 20 బాహువులతో అనేక రకాల ఆభరణాలతో పూర్తి స్థాయిలో తన యొక్క దర్పాన్ని ప్రదర్శిస్తూ ఉన్నప్పుడు అది ఆ హడావిడిని చూసి అది ఏమని విభీషణ్ణి అడిగి తెలుసుకొని రాముడు ఒక్కసారిగా తన కోదండాన్ని సవరించి ఒక్క బాణాన్ని విడిచిపెడితే 1 10 10 100 100 1000 1000 లక్ష లక్ష 10 లక్షలుగా ఈ యొక్క బాణ పరంపర వెళ్ళి రావణాసురుడు యొక్క 10 తలలకి సంబంధించినటువంటి, చేతులకు సంబంధించినటువంటి శిరస్త్రాణాలు, ఆయుధాలు, ఆయన యొక్క భుజకీర్తులు, కేతనము, గొడుగుని, జెండాని అన్నింటినీ కూడా తొలగించి ఏ ఒక్కరికి కూడా ప్రాణ నష్టం కలగకుండా, దెబ్బలు తగలకుండా అద్భుతంగా రామబాణం పనిచేసింది. ఆ అద్భుతాన్ని చూసి నిశ్చేష్టుడై ఆశ్చర్యంతో రావణాసురుడు శ్రీరామచంద్రుడిని పొగుడుతూ చెప్పిన పద్యాన్ని ఇప్పుడు మీరు చూశారు. ఈ విధంగా తనను తాను మైపరిమర్చిపోయి రామబాణం యొక్క గొప్పతనాన్ని రావణుడు చెప్పుతుండగా అది విని వారి మంత్రులు ఇతరులందరూ కూడా దాన్ని గుర్తు చేసినప్పుడు శత్రువు వీరుడైనప్పుడు పొగడడంలో తప్పు లేదని చెబుతూ ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా చెప్పిన పద్యాన్ని అద్భుతం. రామబాణం యొక్క గొప్పతనం ఈ విధంగా ఉంది. రెండవ కవి తిక్కన సోమయాజి. వీరు 13వ శతాబ్దానికి చెందినవారు. మహాభారతాన్ని ఆంధ్రీకరించిన కవిత్రయములో రెండవ కవి. 18 పర్వాలలో చివరి 15 పర్వాలను వీరు అనువదించారు. వీరు నెల్లూరుని పరిపాలించిన మనుమసిద్ధి దగ్గర ఆస్థాన విద్వాంసుడిగా పనిచేశారు. సోమయాగాన్ని చేసినందువలన వీరు తిక్కన సోమయాజిగా పిలుస్తారు. వీరు నిర్వచనోత్తర రామాయణాన్ని రచించి మనుమసిద్ధి అంకితమిచ్చారు. కవి బ్రహ్మ, ఉభయ కవిమిత్రుడు అనేవి వీరి బిరుదులు. విజయసేనము, కృష్ణ శతకము అనేవి వీరి రచనలు. తిక్కన కవితా రీతులను పరిశీలిస్తే సజీవమైన పాత్ర చిత్రణ, నాటకీయ శైలి, సహజ సుందర వర్ణనా వైదుష్యం కనపడతాయి. వీరు రాసినటువంటి అద్భుతమైనటువంటి పద్య రాజాన్ని మీకు చదివి వినిపిస్తున్నాను. దుర్వారోద్యమ బాహు విక్రమ రహస్త్రోక ప్రతాప గర్వాంధ్ర ప్రతివీర నిర్మదన విద్యాపారగుల్ మత్పతుల్ గీర్వాణకుతుల్ లేపురిపుడు నిన్ను దోలీలన్ వెసంగిట్టి గంధర్వుల్ మానము ప్రాణమం కొనుడు అద్యం వెమ్మయం కీచక. ఓ కీచక, తమ తమ పరాక్రమం చేత బాహుబల గర్వంతోనూ కళ్ళు మూసుకుపోయిన శత్రువులను పడగొట్టడంలో నా భర్తలు ఆరితేరిన వారు. దేవతల రూపంలో ఉన్న ఆ ఐదుగురు గంధర్వులు నిన్ను తమ కండబలంతో పడగొట్టుట తప్పదులే అని హెచ్చరిక ఇచ్చింది ద్రౌపది కీచకునికి. రేపు మరో ఇద్దరు కవుల ప్రస్తావనతో కలుద్దాం. జై తెలుగు తల్లి.